ముందుగా మన గురువుగారైనటువంటి జగద్గురు బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుందాం. అలాగే నాకు వ్యవసాయంలో ఓనమాలు నేర్పించి నా వెనకుండి నడిపించే మా గురువుగారికి నా యొక్క ధన్యవాదాలు.
ఇది మిత్రత్వమే చరణ్, గురుతనం ఇక్కడ లేదు.
ఓకే ఓకే యా నా పేరు చరణ్ కుమార్ అండి. నేను తిరుపతి దగ్గరలోని రాయలచెరువు అనే గ్రామం నుండి వచ్చాను. యా నా బాల్యం నుండి అంతా మా తల్లిదండ్రుల నుంచి భక్తి మార్గంలో ఉండేది. సో అట్లా ఆ బీజం పడడం ద్వారా నేను రెండు వేల ఆరు సంవత్సరంలో ధ్యానంలోకి రావడం జరిగింది. అప్పటి నుంచి చదువుకుంటూ రెండు వేల పదహారులో బీటెక్ పూర్తి చేసిన తర్వాత ఫోర్ ఇయర్స్ పోస్టల్ డిపార్ట్మెంట్లో జాబ్ చేశాను. ఆ జాబ్ చేస్తున్న టైంలో నాకు తెలియని ఏదో అసంతృప్తి అన్నమాట. సో ఏం చేయాలి ఏం చేయాలి అనుకుంటున్న టైంలో ఒక ఆరు నెలల పాటు తీవ్ర సాధన చేశాను. సో ఎందుకు ఈ సొసైటీ ఇలా ఉంది, ఎవరు చూసినా కొంతమంది మంచిగా పలకరిస్తున్నారు, కొంతమంది అసలు పట్టించుకోవట్లేదు అన్న టైంలో దీంట్లో ఎందుకు ఎందుకు ఇలా సిచ్యువేషన్స్ అన్నీ వస్తున్నాయి అన్నప్పుడు అందరిలో ఆహారంలో మార్పు తీసుకురావాలి అని ఇన్నర్ నుంచి మెసేజ్ వచ్చిందనమాట. సో ఆహారంలో మార్పు తీసుకురావాలంటే ఎక్కడి హోటల్ నుంచి తీసుకొస్తామా, బయట నుంచి తీసుకొస్తామా, తీసుకురాలేం కదా. సో ఆహారాన్ని ఎక్కడ పండిస్తాం, ఒక వ్యవసాయ క్షేత్రంలో. సో అక్కడి నుంచి మార్పు రావాలి అన్న అది నాకు ఇన్నర్ నుంచి మెసేజెస్ రావడం జరిగింది. సో ఆ గైడెన్స్తో నేను పత్రి సార్ని అడుగుదాము, ఇలా వస్తుంది కదా, ఆయన దగ్గరికి వెళ్తే దీనికి ఎలా ఏంటి చెప్తారు అన్నది ఒకటి ఉండిపోయింది అనమాట. సో అలా ఒక ఎయిట్ మంత్స్ కలవాలి అనుకున్నప్పుడు సార్ తిరుపతి చుట్టుపక్కల దగ్గరకు వచ్చినప్పుడు ఆయన కలవలేకపోయాను. ఒక ఫైవ్ సిక్స్ టైమ్స్ ట్రై చేశాను. చివరిగా టూ థౌజండ్ ట్వంటీ ఫిబ్రవరిలో ప్రకృతి వ్యాలీలో అక్కడ లాస్ట్ డే కలిశాను అనమాట. అక్కడ ఏంటంటే ఆయన కలవడానికి కూడా భయమే, ఏమంటారు ఏమని ఒకటి. సో ఇలా భయపడకూడదని చెప్పి midnight twelve to morning six వరకు ఒక సిక్స్ అవర్స్ గట్టిగా ధ్యానంలో కూర్చొని తర్వాత మార్నింగ్ కలిశాను అనమాట సార్ని. ఇట్లా అడుగుతుంటే ఆయన క్రికెట్ మ్యాచ్ చూస్తూ కాఫీ తాగుతున్నారు, చూస్తూ ఉన్నాను అనమాట. వెంటనే ఆయన కళ్ళలో కళ్ళు పెట్టి చూసి ఒక టూ మినిట్స్ నువ్వు పిరమిడ్ స్పిరిచువల్ ఫార్మింగ్ చేయరా అని చెప్పారు. ఇంకా అక్కడికి నాకు అర్థమైపోయింది, ఓ మెడిటేషన్ వస్తున్న ఇంట్యూషన్కి గురువుగారు చెప్పిన దానికి. సో వెంటనే నేను మొదలుపెట్టాను, నేను ఎలా చేయాలి ఏంటిది అనేసి. ఆ టైంలోనే నాకు తెలిసిన ఒక మాస్టర్ సతీష్ అన్న అనేసి ఆయన ద్వారా విజయ్ సార్ని కలవడం జరిగింది. అప్పటి నుంచి మా జర్నీ స్టార్ట్ అయింది టూ థౌజండ్ ట్వంటీ.
ఇది చరణ్ నన్ను కలవటం కాదండి, మేమిద్దరం కలిసి ఎదగటానికి ప్రణాళిక ఉంది. నేను వీడికి నేర్పించాను అంటే అది నాకు గర్వం పెరుగుతుంది, కానీ వీడితో నేను చాలా నేర్చుకున్నా.
ఎందుకంటే మా ఇద్దరిది జోడెద్దుల బండి అయ్యింది. కాకపోతే నా, నా ఎద్దు కొంచెం ముందొచ్చింది, ఈ ఎద్దు కొంచెం వెనకొచ్చింది, అంతే తేడా. ఇది జోడెద్దుల ప్రయాణం. ఎందుకంటే మనకి గురు శిష్యుల బంధం గురించి చెప్పాలంటే ఇద్దరం కలిసి నేర్చుకుందాం, ఇద్దరం కలిసి ఎదుగుదాం అనేది మన శ్లోకం, సంస్కృత శ్లోకం మనకి. సో ఆ శ్లోకం యొక్క తాత్పర్యం కూడా నాకు చరణ్ కలిసిన తర్వాత వీడికి నేను చెప్తున్నాను అనుకుంటే అది నాకు ఏం చెప్తాను నాకు తెలిసేది కాదు. బట్ వీడికి చెప్తూ నేను నేర్చుకుంటున్నా అంటే నాకు మా ఫియో, మా గైడ్ మాస్టర్ నాకు చెప్పేవాడు. అందుట్లో ఒకటే తేడా, గైడ్ మాస్టర్ అని చెప్పాను కాబట్టి ఇక్కడ గైడ్ మాస్టర్ గురించి ఒక విషయం చెప్తాను. గైడ్ మాస్టర్స్ అందరికీ ఉంటారు, వాళ్ళందరికీ నాలెడ్జ్ ఇస్తూ ఉంటారు. కాబట్టి మనం స్వీకరించలేము. అంటే మన యాంటీనా పనిచేయట్లే. గైడ్ మాస్టర్ మనకి వైబ్రేషన్స్ పంపిస్తూ ఉంటాడు, ఆ వైబ్రేషన్స్ మనకు అందట్లే, ఎందుకంటే మన బాడీ ఫ్రీక్వెన్సీ తక్కువలో ఉంది. సో దీంట్లో మనం ఏం చేసుకోవాలంటే మన బాడీ ఫ్రీక్వెన్సీని పెంచుకోవాలి. మన బాడీ ఫ్రీక్వెన్సీ పెం టైమా మన బాడీ ఫ్రీక్వెన్సీ పెంచుకోవడానికి మనం సాధన చేయాలి.
అండ్ ఆయన కలిసిన తర్వాత యాక్చువల్గా మా జర్నీ ఎక్కడ స్టార్ట్ అయిందంటే చిలుకూరి బాలాజీ టెంపుల్ దగ్గర అక్కడ అర్చకులది ల్యాండ్ ఉందన్నమాట. అక్కడ కలిసాము. ఆ సాయిలో అప్పటికే ఆయన ఎన్నో పంటలు పండించడం జరిగింది. ఒక thirty to forty varieties of vegetables అన్నీ పండించడం జరిగిందనమాట. అక్కడ మాకు ఇవే సాంగత్యాలు జరిగేటివి. ఫార్మింగ్ అంటే ఏంటి, అసలు ఈ స్పిరిచువాలిటీకి ఫార్మింగ్కి ఉన్న రిలేషన్ ఏంటి అన్న దానిపైన ఎన్నో చర్చలు జరిగాయి. ఆ టైంలోనే, కరోనా టైంలోనే సారు డే బై డే రెగ్యులర్గా స్పీచెస్ వచ్చేసాం అనమాట. సో ఆ స్పీచెస్ వింటూ మాకు దాన్ని అలైన్ చేసుకుంటూ ఈ ఫార్మింగ్కి ఏంటి అన్నదానికి ఒక్కొక్క పాయింట్ మీద అలైన్ చేసుకుంటూ అలా ముందుకు తీసుకెళ్ళాము. Then
sir వంట గురించి చెప్తుంటే చరణ్ దాన్ని ఫార్మింగ్కి అనుసంధానం చేసేవాడు.
ఎస్ అక్కడే ఫామ్ నేను వంట కూడా నేర్చుకోవడం ఆయన దగ్గరే జరిగింది. Then ఒక టూ త్రీ మంత్స్ అక్కడ ఉన్నాను. తర్వాత రీబ్యాక్ ఇంటికి వచ్చేసి మళ్ళీ వెళ్ళాను అనమాట. సో అక్కడి నుంచి ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ వరకు సార్తోనే జర్నీ జరిగింది. Then మా విలేజ్ దగ్గర నేను అన్నీ చేసుకున్న తర్వాత పౌర్ణమి రోజున విత్తనాలు వేసుకున్నాం. ఇనిషియల్గా ఆ నలభై ఎనిమిది రోజుల ధ్యానం ముందు నాతో పాటు శ్రీను అండ్ కిరణ్ అంతా కూడా మా ఫ్రెండ్స్ ఒక త్రీ డేస్ కంటిన్యూస్గా ట్వంటీ ఫోర్ బై సెవెన్ అఖండంగా ధ్యానం చేసామన్నమాట ఆ కొత్త కొత్తగా వేసుకున్న పిరమిడ్ పైన. Then తర్వాత రోజున మేము విత్తనాలు వేసుకోవడం జరిగింది. ఇలా రెగ్యులర్గా మేము ఏం చేస్తామంటే ఈవెంట్స్ కండక్ట్ చేస్తుంటాం. ఒక ప్రతి త్రీ ఫోర్ మంత్స్కి ఆ సోయింగ్ చేసే ముందు events, meditation, farm activities, trekking, water falls దగ్గర తీసుకెళ్ళడం, ప్రకృతి విహారం అని చెప్పి ఒక ఈవెంట్స్ కండక్ట్ చేస్తుంటాం ఎవ్రీ త్రీ ఫోర్ మంత్స్కి. సో అక్కడే వండుకోవడం, అక్కడే టెంట్స్ ఉండడం, అక్కడ ఆ ఫామ్ యాక్టివిటీస్ చేసుకుంటూ ఉండడం, ఇలా చేస్తుంటాం అనమాట. Then ఇప్పుడు అది అంచెలంచెలుగా పెరిగింది. అక్కడి నుంచి వచ్చిన ఫుడ్ చాలా టేస్టీగా అనిపించింది. అంటే ఇనిషియల్గా మాకేంటంటే పంట అనేది కొద్దిగా దిగుబడి తక్కువైనా అండ్ నెక్స్ట్ ఇయర్కి అది బాగా గ్రాడ్యువల్గా పెరిగిందనమాట. లాస్ట్ ఇయర్ ఏంటంటే ఒక పది మూటలు అయ్యేది పద్దెనిమిది మూటలు అయ్యింది. అంటే నియర్లీ టూ టైమ్స్ పెరిగింది అనమాట పంట శాతం. అలా చేసుకుంటూ వచ్చాము. అండ్ మెయిన్గా మనకి ఈ పిరమిడ్ స్పిరిచువల్ ఫార్మింగ్ వల్ల కలిగే లాభాలు ఏంటంటే మనలో సంపూర్ణ ఆరోగ్యం వస్తుంది. అండ్ అలాగే ప్రకృతికి మేలు చేసిన వాళ్ళు అవుతాము. అంటే మనతో పాటు ఇంకా ఇతరత్ర ఎన్నో జీవరాశులు ఉన్నాయి, వాళ్ళన్నింటినీ లైఫ్ స్పాన్కి మనం ఎంతో సహకరించిన వాళ్ళం అవుతాం. యాక్చువల్గా మనకి ఆత్మాయనంలో తీసుకుంటే ఖనిజ సామ్రాజ్యము, వృక్ష సామ్రాజ్యము, జంతు సామ్రాజ్యము, మానవ సామ్రాజ్యము, అల్టిమేట్లీ డివైన్ సామ్రాజ్యం, I mean దైవ సామ్రాజ్యం. సో ఈ ఈ సామ్రాజ్యాల్లో మనం నాలుగో స్థితిలో ఉన్నాము. వీటన్నిటిని దాటుకొని వచ్చాము. ఈ భూమి మీద అద్భుతమైన వర్క్ ఏమైతే ఉందంటే వ్యవసాయమే. ఎందుకంటే ఈ కింద దిగువనున్న చైతన్య స్థాయిలో ఉన్నటువంటి వాటన్నిటితో కలిపి మనం వర్క్ చేస్తాం. ఖనిజ సామ్రాజ్యంలో భూమాతతో, వృక్ష సామ్రాజ్యంలో చెట్టు చేమలతో, జంతు సామ్రాజ్యంలో పశుపక్షాదులతో, అన్నిటితో కలిపి మనం ఏకమై చేస్తామన్నమాట. ఇదే ఆధ్యాత్మికత అంటే. సో ఇలా చేసినప్పుడు దీంతోపాటు మన ధ్యాన సాధన ద్వారా మనం సునాయాసంగా దైవ సామ్రాజ్యంలోకి వెళ్ళిపోతాం. ఇది అల్టిమేట్ అనమాట. సో ఇలా అన్నీ మేము ముందుకు తీసుకెళ్తున్నాము. అండ్ మా మోటో ఏంటంటే ఇక్కడి నుంచి తిరుపతిని హెడ్ క్వార్టర్స్గా, క్యాపిటల్గా తీసేసుకునేసి పెట్టుకొని అక్కడి నుంచి ప్రతి గ్రామానికి, ప్రతి మండలాలకు, జిల్లాలకు, రాష్ట్రాల వారీగా, దేశాల వారీగా ముందు తీసుకెళ్తామని. సో ఈ ఫుడ్ ఎవరైతే తింటారో వాళ్ళల్లో నిద్రావస్థలో ఉన్న ఆత్మశక్తి మేల్కొని వాళ్ళందరూ కూడా ధ్యానులుగా, శాకాహారులుగా, ఆత్మజ్ఞానులుగా మారాలనే సత్సంకల్పంతో ఇది మొదలు పెట్టడం జరిగింది. అండ్ మనకి భగవద్గీతలో ఉందండి శ్లోకం, యుక్తాహార విహారస్య యుక్త చేష్టస్య కర్మసు యుక్త స్వప్నావబోధస్య యోగో భవతి దుఃఖ అని ఉంది. ఎలా అంటే యుక్తాహార విహారస్య అంటే యుక్తమైన ఆహారం తినడం వల్ల, యుక్తమైన కర్మలు చేయడం వల్ల, అలాగే యుక్తమైన చేష్టలు పనులు చేయడం వల్ల యోగులకు దుఃఖం అనేది ఉండదు. ఎలాగైతే యుక్తాహారం అనేది శాకాహారం, అందులోనూ మితాహారం తీసుకోవాలి మనం. అండ్ మన అలా తీసుకోవడం వల్ల ఏమవుతుందంటే మనం చేసే కర్మలో కౌశల్యం వస్తుంది, చేసే పనుల్లో కౌశల్యం వస్తుంది. అలా అన్నిట్లో మనకి అద్భుతమైనది జరిగినప్పుడు మనకి దుఃఖం ఎలా ఉంది చెప్పండి? దుఃఖం అనేది ఉండదు. వీటన్నిటికీ మూల కారణం ఏంటంటే ఆహారమే. సో ఆ ఆహారంలో మార్పులు తీసుకురావడం కోసం మేము ఈ మూమెంట్ని సాగిస్తున్నాము. అలాగే ఇప్పుడు ఈ పిఎస్ఎఫ్కి ఒక పేరు పెట్టామన్నమాట, అంజనాద్రి అనేసి.
సో అంజనాద్రి అంటే ఆ ఆంజనేయ స్వామి యొక్క ఎనర్జీస్తో దీన్ని ముందుకు తీసుకెళ్తున్నాము. ఇప్పుడు వెబ్సైట్ లాంచింగ్ ఉంటుందండి. Website launch please. ఇది వెబ్సైట్ అండి. ఇది మేము యాక్చువల్గా టూ మంత్స్ ప్లాన్ చేసాం, టూ మంత్స్ బ్యాక్ ప్లాన్ చేసాము. సో డిఎంసీలో దీన్ని లాంచ్ చేయాలనేసి, కాకపోతే అది అనివార్య కారణాల వల్ల లాస్ట్ వన్ వీక్లో వితౌట్ స్లీప్ అండి, మా టీం అంతా ఆమ్రే టీం వాళ్ళ సహకారంతో చేశాము. అశ్విక్, తనుశ్రీ, త్రిశాల వాళ్ళ యొక్క హెల్ప్ సపోర్ట్తో ఇది వెబ్సైట్ అండి. అండ్ అందులో spiritual farming spiritual farming so spiritual farming is the future of all farming sir అనేవాళ్ళు. ఒక్క ఆధ్యాత్మిక వ్యవసాయంలో అన్ని వ్యవసాయాలకి ఇదనమాట, అన్నిటినీ ఇది ముందుకు తీసుకెళ్తుంది. సో అది ఆ యొక్క మోటోతో తీసుకెళ్తున్నాము. అది అండి సంగతులు. ఈ వెబ్సైట్ ద్వారా ఇంకా మేము అప్డేట్ చేస్తూ ముందుకు తీసుకెళ్తామండి. సో ఈ వెబ్సైట్ నుంచే రైతుల దగ్గర నుంచి అంతా కూడా డేటా తీసుకొని ఎక్కడైతే ఏ ప్లేసెస్ అయితే వాళ్ళు వ్యవసాయం చేస్తున్నాం, ఈ పిరమిడ్ స్పిరిచువల్ ఫార్మింగ్ చేస్తున్నారో అక్కడక్కడ వాళ్ళకే. ఇప్పుడు చూడండి, ఒక రైతు పండించిన దానికి అతను తీసుకున్న ఆ పంటనంతా కూడా మధ్యవర్తి చేతులకు వెళ్ళిపోతుంది. సో అక్కడి నుంచి మళ్ళీ మార్కెట్లోకి, మార్కెట్ నుంచి తిరిగి ఎవరికి మనకే వస్తుంది. అలా కాకుండా మా యొక్క మోటో ఏంటంటే, సో అక్కడున్న రైతు, ఆ పర్టికులర్గా ఆ గ్రామంలో పండిస్తున్న రైతు ఆ పంటనే ఆ చుట్టుపక్కల వాళ్ళకి అందించడం. ఇది ఒక గొప్ప అద్భుతమైన కార్యం అండి. మనం ధ్యానం చేస్తున్నాం, ధ్యాన ప్రచారాలు చేస్తున్నాం, శాకాహార ర్యాలీలు చేస్తున్నాం. సో ఈ ఆహారం ఎప్పుడైతే తీసుకుంటారో ఆటోమేటిక్గా వాళ్ళలో ఉన్న నిద్రావస్థలో ఉన్న ఆత్మశక్తి మేల్కొల్పుని త్వరగా వాళ్ళు ధ్యానులుగా, శాకాహారులుగా, ఆత్మజ్ఞానులుగా మారుతారు. ఇది మా సంకల్పం. నాకు ఈ అవకాశాన్ని ఇటు ఇచ్చినటువంటి పరిణిత మేడంకి, అలాగే ఈ హైదరాబాద్ పిరమిడ్ స్పిరిట్స్ ట్రస్ట్ సభ్యులకు అందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు. Thank you, thank you, thank you so much.